హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? ఈ రోజు నుంచి A P TET twenty twenty four exam ఈ రోజు నుంచి స్టార్ట్ అయ్యి అక్టోబర్ ఇరవై ఒకటో తేదీ వరకు ఎగ్జామ్స్ జరగబోతున్నాయి. అందరికీ ముందుగా నా తరపు నుంచి ఆల్ the very best. మీరంతా ఎగ్జామ్ బాగా రాయాలని, గవర్నమెంట్ జాబ్ కొట్టి లైఫ్లో సెటిల్ అవ్వాలని ఆశిస్తున్నాను. ముఖ్యంగా మీరు ఈరోజు ఎగ్జామ్కి వెళ్ళే ముందు పాటించవలసిన కొన్ని టిప్స్ చెప్పడానికి నేను మీ ముందుకు వచ్చాను. అవేంటంటే, ఈ టిప్స్ పాటించినట్లయితేనే మీరు ఎగ్జామ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయగలరు. ముఖ్యంగా ఫస్ట్ వచ్చేసి మీరు చదివింటారు, చాలా బాగా చదివారు, ఈ త్రీ మంత్స్ కంప్లీట్గా చదివేశారు, మీకు నచ్చిన సబ్జెక్టులు, మీ ఫేవరెట్ సబ్జెక్టులో మంచి స్కోర్ చేయడానికి కూడా రెడీగా ఉన్నారు. కాకపోతే మీరు ఈ టైంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఎగ్జామ్ సెంటర్కి హడావిడిగా బయలుదేరి ఒక్క నిమిషం ముందు, అర నిమిషం ముందు ఎగ్జామ్ సెంటర్లో పడి ఆ టెన్షన్ మీద మీరు ఎగ్జామ్ ఎప్పటికీ సరిగా రాయలేరు. అది కన్ఫర్మ్ నిజం, హండ్రెడ్ పర్సెంట్ నిజం. కాకపోతే అందువల్ల మీరు ఎగ్జామ్కి నైన్ థర్టీకి ఎగ్జామ్ అంటే మీరు సెవెన్ థర్టీ సెవెన్ కల్లా ఎగ్జామ్ సెంటర్కి టిఫిన్ చేసి మరీ రెడీగా ఉంటే ఆ టూ అవర్స్ మీరు హ్యాపీగా ఎగ్జామ్ గురించి కాకుండా నార్మల్గా ప్రశాంతంగా చుట్టుపక్కల ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఎవరైనా కనపడిన వాళ్ళు ఎగ్జామ్కి వస్తే వాళ్ళతో మాట్లాడుతూ మైండ్ రీఫ్రెష్గా చేసుకోండి, అంతే తప్ప లేదంటే ప్రశాంతంగా ధ్యానం చేసుకోండి, అంటే సైలెంట్గా ఉండి హ్యాపీగా ఉండండి. అందులో ఈరోజు దేవీ నవరాత్రులు స్టార్టింగ్, మీ ఎగ్జామ్ కూడా స్టార్టింగ్. అమ్మవారి దీవెనలు మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే అదే ఎగ్జామ్ ముందు సెంటర్కి ముందుగా రీచ్ అవ్వడము మీ యొక్క ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ పని. ఎందుకంటే అలా వెళ్తేనే మీరు కొంచెం ప్రశాంతంగా ఎగ్జామ్ మీద కాన్సన్ట్రేషన్ చేయగలరు. లేదనుకో ఎగ్జామ్కు వన్ మినిట్ ముందు, టూ మినిట్స్ ముందు, లేదా జర్నీలో ఉన్నారు ఇంకో టెన్ మినిట్స్లో ఎగ్జామ్ ఉంది, అప్పటికప్పుడు హడావిడికి వెళ్ళారనుకో, మీరు ఈ మూడు నెలలు కష్టపడ్డ శ్రమ అంతా ఒక్క అసలు మీరు ఎలా ఉంటుందంటే ఎంత తెలిసిన బిట్లైనా ఏం చేసినా అక్కడికి వెళ్ళేసరికి మొత్తం ఎరేజ్ అయిపోయింది ఆ టెన్షన్తో, ఆ చెమటలు పట్టేసి ఆ హడావిడిగా అసలు అలా ఉంటుంది. ఆ టెన్షన్ పోవాలంటే, ఆ టెన్షన్ అసలు రాకుండా ఉండాలంటే మీరు ఎగ్జామ్ సెంటర్కి ఇన్ టైంలో రీచ్ అయ్యి మైండ్ ప్రశాంతంగా పెట్టుకుంటే మీ ఎగ్జామ్ పర్ఫార్మెన్స్ స్కిల్స్ వేరే లెవెల్లో ఉంటాయి. అదొకటి. ఇంకోటి, ఎగ్జామ్ రాసే ముందు రోజు నైట్ అంతా మీరు జర్నీ చేసి అలసిపోకుండా ముందు రోజు మీ ఎగ్జామ్ సెంటర్ ఏ జిల్లాలో తెలుసుకుంటే ఆ రోజు ముందు రోజు నైట్ డిన్నర్ టైంకి అక్కడికి వెళ్ళి అక్కడ ఎక్కడన్నా మీకు తెలిసిన అబ్బాయిలు వీలైతే ఎక్కడన్నా హోటల్లో షెల్టర్ తీసుకోవడము, అమ్మాయిలు అయితే మీకు తెలిసిన బంధువులు ఏమైనా ఉంటే అలాగని, లేదా ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్ కలిసి ఎక్కడైనా తెలిసిన వాళ్ళ హాస్టల్స్, లేడీస్ హాస్టల్స్లో ఉండి ఆ రోజు నైట్ స్టే చేసి మార్నింగ్ ఎర్లీగా ఫ్రెష్గా ఎగ్జామ్కి బయలుదేరితే మీ మైండ్ చాలా రిలాక్స్డ్గా ఉంటుంది. అంతే తప్ప రేపు పొద్దున్న ఎగ్జామ్ పెట్టుకొని నైట్ జర్నీ బయలుదేరి నైట్ అంతా జర్నీ చేసి ఎగ్జామ్కి అటెండ్ అయితే మీకు అక్కడికి వెళ్ళేసరికి బాగా టైర్డ్ అనే ఫీలింగ్ ఉంటుంది.
ఆ టైంలో అదే చెప్తున్నది ఏంటంటే, ఏదైతే కష్టపడ్డారో ఎగ్జామ్ ముందు రోజు మనం పడే టెన్షన్కి అస్సలకి ఏమి ఇది ఉండదు. సో మెయిన్ టెన్షన్ పోగొట్టుకోవాలి. టెన్షన్స్లో ఉంటే ఎలాంటిదని గుర్తురాదు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు లేడీస్కి చెప్తాను ఒక విషయము. మీరు టెన్షన్లో ఏదైనా ఒక వంట చేస్తే దాంట్లో ఉప్పు కారం వేయడం కూడా మర్చిపోతారు. అంటే సడన్గా మర్చిపోవడమో లేదా ఇంకా ఎక్కువ వేసేయడమో హడావిడి, అసలు ఆ టేస్ట్ అనేది రాదు. అలాగే పీస్ఫుల్గా చేసి మీకు నచ్చిన వంట పీస్ఫుల్గా చేస్తే ఎంత టేస్ట్గా చేస్తారో సేమ్ లైక్ ఎగ్జామ్లో కూడా అంతే. ఇంకా నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, ఎగ్జామ్లో కూర్చున్న తర్వాత మీకు మీ టైం స్టార్ట్ అయినప్పుడు మీకు అందరికీ ఎగ్జామ్ ఆన్లైన్లో సిస్టంలో స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఫస్ట్ మీరు ఎలా మీరేం చేస్తారంటే, మీకు నచ్చిన టాపిక్స్ ఏవైతే ఉంటాయో, మీరు బాగా మీరు ఎందులో ఎక్స్పర్టో, ఇప్పుడు నేను మ్యాథ్స్ బాగా చేస్తాను, మీరు కొంతమంది ఇంగ్లీష్ బాగా స్కిల్స్ ఉంటాయి, కొంతమందికి సైకాలజీ ఉంటుంది, ఇంకో కొంతమందికి వేరే వేరే సోషల్ సైన్స్, అలా మీ ఏ సబ్జెక్ట్ అయితే మీ దాంట్లో మీరు ఏ సబ్జెక్ట్లో స్ట్రెంగ్త్గా ఉన్నారో ఆ సబ్జెక్ట్ని మాత్రమే ప్రిఫర్ చేయండి. ఎందుకంటే మీకు ఒక పాజిటివ్ మైండ్ సెట్ తీసుకెళ్ళాలంటే exam one two and half hour exam ఉంటుంది. మీరు ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ మీకు నచ్చిన సబ్జెక్టులకి వెళ్ళారనుకోండి, ముప్పైకి ముప్పై పెట్టడం, ముప్పైకి ఇరవై తొమ్మిది, ముప్పైకి ఇరవై ఎనిమిది బిట్లు పెట్టగలిగేంత కెపాసిటీ మీకు ఉంటుంది మీకు నచ్చిన సబ్జెక్ట్లో. అప్పుడు ఏమవుతుంది, అన్ని కరెక్ట్ ఆన్సర్లు పెట్టడం వల్ల ఎగ్జామ్ పేపరు చాలా ఈజీగా వచ్చింది, హ్యాపీగా వెళ్తుంది ఎగ్జామ్ అనే పాజిటివ్ మైండ్లో మీకు ఎప్పుడో చదివినవి కూడా గుర్తొస్తూ ఉంటాయి. ప్లస్ మైండ్ రిలాక్స్డ్గా ఉంటుంది. అదే రివర్స్లో మీరు టచ్ ఏదైతే ఏం లే వరుసలో వస్తున్నాయి కదా అనేసి క్వశ్చన్ నెంబర్ ఒకటి ఒకటి దగ్గర నుంచి మీకు రాని సబ్జెక్ట్ పట్టుకున్నారనుకో, ఫస్ట్ టెన్ క్వశ్చన్స్లో ఒకటో రెండో రాశారు, అసలు రావట్లేదు. మీకు ఎలా అయిపోతుందంటే, ఏంటి ఎగ్జామ్ ఇంత టఫ్ ఇచ్చాడంటే నేను ఇంత ప్రిపేర్ అయినా అసలు ఎగ్జామ్ క్వశ్చన్స్ ఏంటి అసలు ఎక్స్పెక్ట్ చేసినట్టే రావలేదు, అలా ఫోబియాలోకి వెళ్ళిపోతారు. ఆ భయానికి గురయ్యి ఆ ఎగ్జామ్ని అనవసరంగా చెడగొట్టు చెడగొట్టుకుంటారు. అంటే నేను చెప్తున్నా కదా, ఏదైనా నీ మనసు నిలకడగా ఉన్నప్పుడే నువ్వు ఏదైనా సాధించగలవు. అంతేగాని అట్లా ఎగ్జామ్ టెన్షన్ పడుతూ రాస్తే అసలు అది అవ్వదు. దయవుంచి మీరు ఏదైతే సబ్జెక్ట్ ఈజీగా ఉందో దాంట్లో ముందు చేస్తే టైమింగ్ కూడా సేవ్ అవుతుంది. మీరు మీరు ముప్పై బిట్లకి మీకు తెలిసిన సబ్జెక్టులకి వెళ్ళారంటే మీరు ట్వంటీ మినిట్స్లో కూడా చేసే అవకాశం ఉంది. సో అలాగా వెళ్ళండి. మ్యాక్సిమం అందరూ సైకాలజీ అవి ఇష్టపడతారు, ఎందుకంటే మీకు ఆల్రెడీ మీరు చదివే రోజుల్లో కూడా మీకు అవి ఎగ్జామ్ మీకు మీరు చదివే రోజుల్లోనే మీరు బాగా ప్రాక్టీస్ చేసి ఉంటారు వాటి ఆ బిట్స్ మీద మీకు అంటే ఆల్రెడీ ఆ నాలెడ్జ్ ఉంటుంది మీకు. కాబట్టి మీరు అందరూ సైకాలజీ అలా అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అలాగే మీకు నచ్చిన సబ్జెక్టు ఏదైనా కానీ అది ముందు మొదలు పెట్టండి. నెక్స్ట్ మొదలుపెట్టిన తర్వాత బిట్స్ ఒకటో బిట్టు, రెండో బిట్టు, మూడో బిట్టు అలా చేసుకుంటూ వెళ్తున్నారు, వస్తున్నాయి, కరెక్ట్ పెడుతున్నారు. కరెక్ట్ పెట్టిన తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే సేవ్ అండ్ నెక్స్ట్ కింద బటన్ ఉంటుంది కార్నర్లో రైట్ సైడ్. సేవ్ ఒక బిట్ ఆన్సర్ చేసి ఆన్సర్ మీద ఆప్షన్ మీద క్లిక్ ఇవ్వగానే సేవ్ అండ్ నెక్స్ట్ కొడితే నెక్స్ట్ బిట్. అలాగా సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టడం అస్సలు మర్చిపోవద్దు. అలా సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టినప్పుడే మీ ఆన్సర్ అక్కడ రికార్డ్ అవుతుంది, ఫీడ్ అవుతుంది, సేవ్ అవుతుంది. మళ్ళీ ఇంకా మీరు ఆ క్వశ్చన్కి వెళ్ళాల్సిన పని ఉండదు, అది గ్రీన్ కలర్లో చూపిస్తుంది. మీరు ఆన్సర్ చేసిన ప్రతి కరెక్ట్ ఆన్సర్ సేవ్ చేసిన తర్వాత అది గ్రీన్ కలర్కి వెళ్ళిపోతుంది కాబట్టి మీరు ఆ క్వశ్చన్ అటెంప్ట్ చేసిన కిందికి వెళ్ళిపోతుంది. ఇంకా రిమైనింగ్ మీరు స్కిప్ చేసినట్లయితే అది రెడ్ మార్కులు ఉంటుంది. మీరు అటెంప్ట్ చేయకపోతే ఆ క్వశ్చన్స్ అన్నీ రెడ్ కలర్లో ఉంటాయి. మీరు మళ్ళీ మీకు వచ్చిన క్వశ్చన్స్ అన్నీ పెట్టిన తర్వాత మళ్ళీ ఫస్ట్ కంబ్యాక్ వచ్చేసి ఆ ప్యాటర్న్ బిట్లు అయితే ఏవైతే ఉన్నాయో మళ్ళీ వాటిలో మూడో మూడో ట్రిక్లో భాగంగా ఎలిమినేషన్ ప్రాసెస్ని సెలెక్ట్ చేసుకోండి. ఎలిమినేషన్ ప్రాసెస్ మీన్స్ అంటే మీ ఉన్న ఫోర్ ఆప్షన్స్లో ఏవైతే క్వశ్చన్కి అన్రిలేటెడ్గా ఉంటాయో, సంబంధం లేకుండా ఉంటాయో వాటిని స్కిప్ చేసి అంటే ఎలిమినేట్ చేసే విధంగా ఉండాలి మీ నాలెడ్జ్. అంటే మీ నాలెడ్జ్ తగ్గట్టుగా ఆలోచిస్తే ఓహో ఈ రెండు ఆప్షన్స్ క్వశ్చన్కి సంబంధం లేదు, సో ఈ రెండు స్కిప్ చేయండి, మిగతా ఈ రెండిట్లో కొంచెం దగ్గరగా ఉన్న ఆన్సర్ ఏంటి షూర్, అలా పర్సంటేజ్ ప్రకారము మీరు మైండ్లో క్యాలిక్యులేట్ చేసుకుని ఆన్సర్ ఇవ్వగలగాలి. అది కూడా చాలా క్విక్గా తీసుకోగలగాలి నిర్ణయం. స్కిప్పింగ్ కానీ ఎలిమినేషన్ కానీ తొందరగా చేసి ఆన్సర్ను తొందరగా ఇచ్చుకోగలగాలి. అప్పుడు మీ టైం ఎక్కువ సేవ్ అవుతుంది. ఎందుకంటే ఒక బిట్కి ఒక మినిటే టైం ఉంటుంది మీకు. నూట యాభై బిట్లకి నూట యాభై నిమిషాలు. మీకు వచ్చిన సబ్జెక్ట్లో టైం వన్ మినిట్ కంటే తక్కువ పెట్టినప్పుడు మీకు రాని బిట్లలో కొంచెం ఆలోచించుకోవడానికి టైం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అలాగూ మీరు చేసుకుంటూ వెళ్ళండి. వెళ్ళిన తర్వాత లాస్ట్లో ఇంకా ఇంకా ఈ బిట్స్ కాకుండా నాకు ఇంకా రిమైనివి అసలు ఆన్సర్స్ తెలియవు అనుకున్న బిట్స్ని మీరేం చేస్తారంటే, నేను ఇంతకుముందు ఆల్రెడీ ఒక వీడియోలో ఒక నాలుగు ట్రిక్స్ చెప్పాను. ఆ నాలుగు ట్రిక్స్ లాగా దాంట్లో లాగే మీరు ఆన్సర్ చేసిన వాటిని అన్నిటినీ మీకు ఒక రఫ్ పేపర్ కానీ అక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఆన్లైన్ ఎగ్జామ్ అయినా కూడా మీకు రఫ్ చేసుకోవడానికి రఫ్ పేపర్స్ చేస్తారు. మీరు ఆ పెట్టిన ఆప్షన్స్ని ఫాస్ట్ ఫాస్ట్గా ఏవి ఎక్కువ ఆప్షన్స్ వచ్చాయి అన్నవి మీరు పెట్టిన తక్కువ క్వశ్చన్సే ఉంటాయి. టకటక మీరు ఒక మో ఒక చేత్తో ఒక క్వశ్చన్ అదే ఒక క్వశ్చన్ చూసుకుంటూ ఏ ఆప్షన్స్ ఎక్కువ పెట్టారో ఏబిసిడీలని ఏ అనే ఆప్షన్ని ఎంతమంది ఎన్ని పెట్టారు, బి అనే ఆప్షన్స్ని ఎన్ని పెట్టారు, సి అనే ఆప్షన్స్ ఆప్షన్స్ని ఎన్ని పెట్టారు, డి ఆప్షన్ ఎన్ని పెట్టారు, తొందరగా కౌంట్ చేసుకుని వేసేసుకుంటే మీకు ఇంకా రిమైనింగ్ అన్ అన్అటెంప్ట్ చేసిన క్వశ్చన్స్ని జడ్జ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు మీరు ఆల్రెడీ నోట్ చేసుకున్న వాటిల్లో ఏ ఆప్షన్ అయితే మీరు తక్కువగా కరెక్ట్ ఆన్సర్స్ అయినవి కాబట్టి ఇచ్చారో రిమైనింగ్ వాటిల్లో మీరు ఏవైతే అటెంప్ట్ చేయని వాటిల్లో ఆ ఆప్షన్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అది ఎలా అంటే నూట యాభై క్వశ్చన్స్లో నాలుగు ఆప్షన్స్ ఉంటాయి ఒక్కొక్క దానికి ఈచ్. నాలుగు ఆప్షన్స్ అంటే ఒక్కొక్క ఆప్షన్ ముప్పై ఏడు క్వశ్చన్ల వరకు వచ్చే అవకాశం ఉంది. లేదంటే అంటే వచ్చే అవకాశం ఉంది, అది ముప్పై ఉండొచ్చు, నలభై ఐదు ఉండొచ్చు ఒక్కొక్క ఆప్షన్. అలా కాబట్టి మీరు యావరేజ్గా ముప్పై ఏడు ముప్పై ఎనిమిది మైండ్ కింద లెక్కేసుకున్నా మీరు పెట్టిన ఆప్షన్స్లో మీరు ఒక డెబ్బై ఎనభై బిట్స్ కరెక్ట్గా పెట్టినా లేదా వంద బిట్స్ కరెక్ట్గా పెట్టినా మీకు ఒక ఐడియా ఉంటుంది. మీరు పెట్టిన వంద ఆప్షన్స్లో మిగతా ఒక ఆప్షన్ ముప్పై పెట్టేసి ఉంటారు, ఇంకొక ఆప్షన్ ముప్పై పెట్టేసి ఉంటారు, ఒక ఆప్షన్ పద్దెనిమిది పెట్టింటారు, ఒక ఆప్షన్ ఎనిమిదో తొమ్మిదో పెట్టింటారు. అర్థమవుతుందా? ఆ ఎనిమిదో తొమ్మిదో పెట్టిన ఆప్షన్ ఏదైతే ఉందో లేదా అంతకుమించి కొంచెం తక్కువగా, అంటే నేను చెప్పిందంటే ఆల్రెడీ మీరు కరెక్ట్గా పెట్టిన ఆన్సర్స్లో ఒక ఆప్షన్ ఏదైతే తక్కువగా ఉందో ఆ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని రిమైనింగ్ మీరు ఏవైతే అటెంప్ట్ చేయలేదో ఆ ఆప్షన్కి వెళ్ళండి. అప్పుడు మీకు మిగతా మీరు అసలుకి తెలియని వాటిలో కూడా మీకు తెలిసిన వాటిలో వచ్చిన స్కోర్ లాగా మంచి స్కోర్ వచ్చే అవకాశం చాలా ఉంది. అలా కాకుండా ఆల్రెడీ ఇక్కడ ముప్పై బిట్లు నలభై బిట్లు ఆల్రెడీ మీరు ముప్పై మీరు పెట్టిన వాటిలో ముప్పై ఐదు బిట్లు ఉన్న ఆప్షన్ గిన అక్కడికైనా పెట్టేశారంటే మొత్తం బిస్కెట్ అయిపోద్ది. కా అలా అలా కాకుండా లేదు ఇది ఏ అయి ఉండొచ్చు, ఇది బి అయి ఉండొచ్చు, ఇది సి అయి ఉండొచ్చు, అలా గెస్ కొట్టినా కూడా అంత గెస్ అనేది చాలా తక్కువ పర్సంటేజ్ సక్సెస్ఫుల్ రేటు సాధిస్తుంది. కాబట్టి ఎక్కువ సక్సెస్ రావాలి. మీరు క్వాలిఫికేషన్ దగ్గరలో ఉండి ఇప్పుడు ఓసీ వాళ్ళు eighty nine eighty eight eighty five దాకా వచ్చి అలా మీరు అలాంటి మిస్టేక్స్ చేయడం వల్ల ఎయిటీ నైన్ దగ్గర ఆగిపోతారు. అప్పుడు ఏమనిపిస్తుంది, అరే ఈ అన్నీ ఒకే ఆప్షన్ పెట్టినా కూడా చాలా ఏలు ఉన్నాయి, చాలా బీలు ఉన్నాయి, లాస్ట్లో మనం చేయని వాటిలో అనవసరం వంద దాటేటి మార్క్స్ నూట పది వచ్చేటి, ఇంకా మంచి వెయిటేజ్ కూడా వచ్చేటి మన dscకి. ఇవన్నీ తర్వాత చాలా బాధపడి యూజ్ ఉండదు. మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడు నోటిఫికేషన్ పడుతుందో కూడా మీకు తెలియదు, నాకు తెలియదు. మెగా dsc అని మంచిగా ఇప్పుడు ఇచ్చారు కాబట్టి అందరూ మంచిగా అటెంప్ట్ చేయడానికి ఇప్పుడే ప్రయత్నించాలి. ఏదైనా గవర్నమెంట్ జాబ్ విషయంలో అవకాశం ఉన్నప్పుడే నువ్వు దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలి, అంతే తప్ప దీపం మారిపోయాక కాదు. అలాగే ఎగ్జామ్ను కూడా నోటిఫికేషన్ ఆన్లో ఉన్నప్పుడే నీ కష్టాన్ని లైఫ్లో ఎప్పుడు కష్టపడనంత హార్డ్ వర్క్ అయినా ఇప్పుడే చేయాలి. ఎందుకంటే గవర్నమెంట్ జాబ్ ఒక్కసారి కష్టపడితే హార్డ్గా నీ లైఫ్ అలా సెటిల్ అయిపోద్ది. ప్రైవేట్ జాబ్లో లాగా ప్రతిరోజు నీకు కష్టపడాల్సిన అవసరం ఉండదు. నీ ఉన్న స్కిల్స్ అన్నీ ఇప్పుడు ఉపయోగించండి. ఆల్రెడీ మీరు ప్రిపేర్ అయ్యారు, టెన్షన్ లేకుండా మంచిగా ఎగ్జామ్ అటెంప్ట్లో ఇలాంటివి ఇవ్వడానికి ట్రై చేయండి, ఓకేనా? అలాగా మీరు క్వశ్చన్ నెంబర్ని ఆ కలర్స్ ఐడెంటిఫికేషన్ ఈజీగా ఉండాలి. మళ్ళీ గ్రీన్ కలర్ దాని మీదకి వెళ్ళారనుకోండి, అలా వెళ్ళకూడదు. అలా వెళ్ళకుండా గ్రీన్ కలర్వి మీరు ఆల్రెడీ అటెంప్ట్ చేశారు, మీ మీ మైండ్లో అది ఒక ఆన్సర్ ఇచ్చేశారు, దానికి ఇంకా అక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. సో మీరు వెళ్ళాల్సిన క్వశ్చన్స్ అన్నీ రెడ్ కలర్, రెడ్ కలర్లోకి వెళ్ళిన తర్వాత కూడా మీరు ఆ రెడ్ కలర్ క్వశ్చన్స్ ఉంటాయి కదా, వాటికి అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ రెడ్ కలర్ ఆన్సర్ కూడా ఆన్సర్ మీరు లాస్ట్ ఒకే ఆప్షన్ పెడుతున్నారనేసి టకటక హడావిల్లో స్కిప్ సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టకుండా ఉండకుండా ప్రతి క్వశ్చన్కి సేవ్ అండ్ నెక్స్ట్ మీ ఆన్సర్ సెలెక్ట్ చేసిన తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ అనే బటన్ ఖచ్చితంగా క్లిక్ చేయాలి. మీరు రెడ్ కలర్ క్వశ్చన్స్లోకి వెళ్ళినప్పుడు ఆన్సర్ పెట్టినప్పుడు కూడా సేవ్ అండ్ నెక్స్ట్ కొడితేనే అది గ్రీన్ కలర్లోకి వెళ్ళి మీరు అటెంప్ట్ చేసినట్టు అది సేవ్ అవుతుంది. అప్పుడు అలాగూ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఒక టూ మినిట్స్ ముందే ఎగ్జామ్ కంప్లీట్ అయ్యేదానికి ట్రై చేయండి. మ్యాక్సిమం మ్యాక్సిమం కదా, అలా అయితేనే మీరు ఒకసారి రివ్యూ చేసుకునే అవకాశం ఉంది. అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేశానా లేదా, ఇంకా ఏమైనా రెడ్ మార్కులు ఉన్నాయా అని ఓపెన్ చేసి మిగతా వాటి ఒక ఫైవ్ సిక్స్ క్వశ్చన్స్ ఒకవేళ ఆన్సర్ చేయకుండా మిస్ అయ్యి ఉంటే, ఎందుకంటే మైనస్ మార్క్స్ లేవు మనకి. మైనస్ మార్క్స్ లేనప్పుడు మీరు ఒక్క క్వశ్చన్ కూడా వదిలేదానికి లేదు. ప్రతి క్వశ్చన్ నూట యాభై మార్కులు, నూట యాభై క్వశ్చన్స్కి నూట యాభై మార్కులు ఉంటే ఆ నూట యాభై మార్కులు మైనస్ మార్కులు లేవు కాబట్టి మీరు ప్రతి క్వశ్చన్ని గ్రీన్ కలర్ వచ్చే విధంగా అటెంప్ట్ చేయగలగాలి. చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి క్రాస్ వెరిఫికేషన్ చేసుకొని అప్పుడు మీరు టైం అవ్వగానే మీది మీ క్వశ్చన్ రాసిన పేపరు సబ్మిట్ ఆప్షన్ ఉంటుంది. సబ్మిట్ చేస్తే అప్పటితో మీ ఎగ్జామ్ కంప్లీట్ అవుతుంది. సో ఈ నెక్స్ట్ ప్రాసెస్ ఇదంతా చాలా కేర్ఫుల్గా ఆ టూ అండ్ హాఫ్ అవర్ మీ లైఫ్ని డిసైడ్ చేస్తుందనేసి మనసులో జాగ్రత్తగా ప్రతి సెకండ్ గుర్తుపెట్టుకొని మన మైండ్ మన కంట్రోల్లో పెట్టుకొని ఆ ఎగ్జామ్ తప్ప వేరేది ఏమీ ఆలోచించకుండా మనం చదివిందంతా రిమెంబర్ చేసుకుంటూ ఆ ఎగ్జామ్లో ఆ టూ అండ్ హాఫ్ అవరు మనకు ఒక యజ్ఞం లాంటిది. అలా మీరు అద్భుతంగా అక్కడ ప్రదర్శించి ఎగ్జామ్లో మీ ప్రదర్శన ఇచ్చి మంచి స్కోర్ తెచ్చుకొని మళ్ళీ తర్వాత నెక్స్ట్ స్టెప్లో మంచిగా చదువుకొని ఫైనల్గా మంచి జాబ్ కొట్టి సెటిల్ అయిపోయి మీరు మీ ఫ్యామిలీని మంచిగా చూసుకొని లైఫ్లో అంతా హ్యాపీగా ఉండాలి. ఈ దేవి నవరాత్రుల్లో మీకు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కాబట్టి అందరికీ అమ్మవారి ఆశీస్సులు అనుగ్రహము ఉండాలని కోరుకుంటున్నాను. All the very best. అందరూ TET అభ్యర్థులకి ఆల్ the very best. అంతా మంచిగా ఉంటుంది. హ్యాపీగా వెళ్ళి రాసిరండి. రాసి వచ్చిన తర్వాత మళ్ళీ నాకు కామెంట్ చేయండి, మనం చెప్పిన టిప్స్ ఎంతవరకు మనశ్శాంతిగా మీరు రాశారో లేదో అనేది కూడా మళ్ళీ రిటర్న్ వచ్చి కామెంట్ చేయండి. అలాగే మీ రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా కావాలంటే నేను చెప్పింది నిజమవుద్ది చూసుకోండి ఒకసారి. మీరు అనుకున్న కన్నా ఒక ఫైవ్ మార్క్స్ అయినా టెన్ మార్క్స్ అయినా ఎక్కువ వచ్చినాయి సార్ అనేసి మీరే నాకు కామెంట్ చేస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే ఇది ఇందులో అసలు నెగిటివిటీ లేదు, నేను చెప్పిన దాంట్లో తగ్గుతాయి మార్క్స్ అనే ఛాన్సే లేదు. కాకపోతే మీరు ఇప్పుడు విని మళ్ళీ ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత అలా మట్టుకు ఉండకూడదు. అంటే మళ్ళీ మీకు వద్దు, మీరు కొంతమంది చాలామంది ఏం చేస్తారంటే వీడియో చూస్తున్నారు, ఫిక్ ఫిక్స్ అవుతారు, ఇలా చేద్దాము మంచిగా ఉంది అనేది. అక్కడికి వెళ్ళాక మళ్ళీ మీ టెన్షన్ మీదే అలా అయిపోతుంది. సో అలా చేస్తారనేసి ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను. కావాలంటే నాకు ఆల్రెడీ ఓల్డ్ వీడియో పెట్టాను, అది కూడా వెళ్ళి చూడండి, నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో దయవుంచి ఈ టిప్స్ను పాటించి మీరు మీ ఎగ్జామ్లో సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లెంతీ అయిపోయింది వీడియో, మీకు బోరుగా అనిపించవచ్చు. బోరుగా ఏం లేదండి, ఇది మన లైఫ్ కాబట్టి వినాలి తప్పదు.
వినండి, పాటించండి. అందరికీ all the very best. Once again bye bye, జై హింద్.